Fibruary పదమూడవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సాయంత్రం ఆరు తర్వాత jarigedi ide. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో శ్రీశైల భ్రమరాంబికాదేవి జ్యోతిష్యాలయం, జ్యోతిష్యం, వాస్తు, ఆరోగ్యం, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం, అలానే జన్మ కుండలి, ముఖం, చేయి చూసి జ్యోతిష్యం చెప్పబడను. అన్ని రకాల సమస్యలకు తంత్రమంత్ర ద్వారా పరిష్కార మార్గం చూపబడును. జన్మ నక్షత్రానికి తగిన నవరత్నాలను కూడా ఇవ్వబడును. వాస్తు చూడబడును మరియు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద వైద్యము చేయబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగించుకోండి. లోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి లేదా గురువు. ఇక dhanassu రాశి వారు లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు, సమస్యలు, ధన అంటే ధనానికి సంబంధించినటువంటి ధన సహాయం అనేటటువంటిది తగదు. అంటే dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో డబ్బుని ఎవరికైనా సహాయం చేయాలి అన్నా, డబ్బుని ఎవరికైనా దానం చేయాలి అన్నా సరే ఆలోచించవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి డబ్బు అనేది తిరిగి రావటానికి చాలా అంటే సమస్యలు ఎదురవ్వచ్చు, లేదా ఆ డబ్బు మీకు తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. కనుక డబ్బు సాయం చేసేటప్పుడు మాత్రం ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశి వారు డబ్బుకు సంబంధించినటువంటి సహాయం చేసే ముందు మనవారే కదా, మళ్ళీ ఇస్తారులే అని చెప్పి ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా డబ్బుని అస్సలు దానం చేయకూడదు. అంటే దానం కాదు, అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ సమయం యొక్క గోచార ఫలితాల ప్రకారం అయితే మీరు ఇచ్చినటువంటి డబ్బు అనేది తిరిగి రావటానికి చాలా సమయం పట్టవచ్చు, లేకపోతే ఆ డబ్బు రావచ్చు, రాకపోవచ్చు. కనుక డబ్బు సాయం చేసే సమయంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరి అవసరం. ఈ dhanassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అంటే ఎవరైనా ఏదైనా సాయం అడిగితే గనక ఇట్టే సాయం చేసేటటువంటి వ్యక్తులు. ఎవరైనా ఏదైనా గొడవల్లో చిక్కుకొని ఉన్నా ఆ గొడవల నుండి బయటికి రావాలి అన్నా, లేదా అంటే మేము గొడవలు అంటే మాకు గొడవలు ఉన్నాయి, ఆ గొడవ నుండి విముక్తిని పొందాలి, మీరు దానికోసం సహాయం చేయండి అని, లేదా వీరి గొడవల్లోకి మధ్యలోకి మిమ్మల్ని లాగటం కానీ ఇలాంటి పనుల్లోకి మీరు అస్సలు తలదూర్చకూడదు. ఎందుకంటే ఇలా మీరు వారి యొక్క గొడవల మధ్యలోకి మీరు వెళ్ళినట్లు అయితే గనక మీకు తిరిగి తిరిగి మీకే సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక మీరు పొరపాటున కూడా ఇతరుల గొడవల్లోకి వెళ్ళకూడదు. అలానే డబ్బు సాయం ఇప్పుడు ఇవ్వమని మళ్ళీ ఇస్తామని మీకు అడగవచ్చు. ఇప్పుడు మీరు డబ్బుని సాయం చేసినా సరే ఏదైనా ప్రూఫ్స్ తీసుకొని వారి అంటే వారిపైన పూర్తి నమ్మకం ఉంటేనే డబ్బుని ప్రూఫ్స్తో అంటే ఇవ్వండి, మళ్ళీ ప్రూఫ్స్తో తీసుకోండి. అంటే డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదైనా ఒక ప్రూఫ్ని ఉంచుకోండి, అప్పుడు మీకు డబ్బు వచ్చే అవకాశం ఉండవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క dhanassu రాశి వారు చాలా చురుగ్గా లక్ష్యాన్ని చేరుకుంటారు. అలానే కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. స్థిరాస్తి కొనుగోలు దిశగా అడుగులు వేస్తారు. ఆలయాలు ఎక్కువగా సందర్శించేటటువంటి లక్షణాలు dhanassu రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఆలయాలు ఎక్కువగా భాగస్వామితో సందర్శించవచ్చు. ఇక అదేవిధంగా లావాదేవీలతో తీరిక ఉండకపోవచ్చు. మీ యొక్క ప్రతిపాదనకు అభ్యంతరాలు ఎదురవుతూ ఉంటాయి. కొంత మొత్తం ధనం అందుతుంది. అలానే అవసరాల మేరకు అవసరమైతే నెరవేరుతాయి. మీకు ఈ సమయంలో స్థిరాస్తికి సంబంధించినటువంటి వాటిలో శుభ అంటే శుభ సమయం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. మీకు స్మితంగాను పనులు పూర్తి చేస్తారు. దంపతుల మధ్య సఖ్యత చాలా ఎక్కువగా నెలకొంటుంది. ఆత్మీయులతో కాలక్షేపం చెయ్యాలి అని నిర్ణయించుకుంటూ ఉంటారు. మీకు ఈ సమయంలో సంప్రది సంప్రదింపులు కూడా లభించే ఫలితమైతే కనిపిస్తుంది. మీ యొక్క ప్రతిపాదనకు స్పందన లభిస్తుంది. అలానే చాకచక్యంగా వ్యవహరిస్తారు. పురస్కారం అందుకుంటారు. ఖర్చులు అధికం అవుతాయి. ఆలయాలకు విరాళ విరాళ అంటే విరాళాలు కూడా అందించే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో పనులు అనేవి పూర్తి చేస్తారు. ఆహ్వానం అనేది కీలక పాత్ర అనేది అందుకుంటారు. ఏదైనా సరే ఒక ఆహ్వానం అనేది ఈ సమయంలో మీకు అందుతుంది. ఈ రాశి వారికి సాయంత్రం ఆరు తరువాత మాత్రం ఒక గొప్ప శుభవార్త తెలుస్తుంది. అదేమిటి అంటే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి అంటే శుభవార్త. అది ఏదైనా సరే కొంతమందికి కొన్ని రకాలైనటువంటి కోరికలు ఉంటాయి. కొంతమంది ఈ కోరికను కోరి ఇది మాకు కాదు అంటే మాకు జరగదు, ఇది నెరవేరదు అని అనుకుంటూ ఉండేటటువంటి వారికి కూడా సడన్గా మీకు ఆ యొక్క కోరిక అనేది నెరవేరు నెరవేరే అవకాశం ఉంటుంది. మీరు ఈ సమయంలో ఆ యొక్క కోరికను నెరవేర్చుకోవడమే కాకుండా కుటుంబ పరంగానూ మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక తద్వారా మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. భాగస్వామి మధ్య జరిగినటువంటి గొడవ కూడా మర్చిపోయి ఇప్పుడు కలయిక అంటే కలయికగా ఉండేటటువంటి సమయంగా మారుతుంది. ఏదైతే గొడవలు ఉన్నాయో మీ మధ్య ఆ గొడవలు పూర్తిగా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది dhanassu రాశి వారికి. అలానే ఆత్మ గౌరవము అనేది స్వయం ప్రతిపత్తి అధికము అని చెప్పుకోవచ్చు.
కొన్ని స్వవిషయాలను ఇతరులకు అనవసరమైనట్టు అస్సలు మాట్లా అంటే అవసరం మేరకు మాత్రమే మాట్లాడతారు ఇతరులతో. అనవసరమైనటువంటి విషయాలను ఎవరితో కూడా చర్చించరు ఈ యొక్క dhanassu రాశివారు. ఈ లక్షణం అనేది చాలా మంచిది. మేధస్సుతో ఉన్నటువంటి స్థానాలను సాధిస్తారు. సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. డబ్బు వ్యయం అధికంగా ఉండవచ్చు. ఆ విషయంలో జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోండి. డబ్బు అనేది వచ్చినప్పుడు ఏది అవసరం, ఏది అత్యవసరమని ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బుని ఖర్చు పెట్టండి. మాటలు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే ఒక్కసారి మాట జారితే గనక అది మీ యొక్క లైఫ్ని స్పాయిల్ చేయవచ్చు. మీకు అంటే మంచి చేసేవారు, మీ యొక్క మేలుని కోరేవారు కూడా మీ నుండి దూరంగా వెళ్ళవచ్చు. కనుక మీరు ఏదైనా మాట మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మాట తీరు ఇతరుల ఇతరులని బాధ పెట్టేలాగా కాకుండా ఇతరులని సంతోషపెట్టేలాగా ఉండాలి. అలా అని మీరు ఎప్పుడు పడితే అప్పుడు అంటే ఏదైనా సరే మాట్లాడకూడని విషయాలు కొన్ని అంటే ప్రదేశాలలో, కొన్ని ప్లేసెస్లో మాట్లాడకుండా ఉండటమే ఉత్తమమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండలేకపోతే గనక తగాదాలు ఎక్కువగా ఎదురవుతాయి. తద్వారా మీకు నష్టం అనేది ఉండవచ్చు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబం అనేది ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైనా సరే కుటుంబంతో చర్చించవచ్చు. వారు కూడా మీ యొక్క చర్చనకి ఓకే చెప్పేస్తూ ఉంటారు. అంటే మీరు ఏది ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశారో, దేని గురించి అయితే మాట్లాడారో దాని గురించి వారు ఓకే చెప్పేస్తూ ఉంటారు. అయితే ఇది వరకు మీకు ఎవరైతే ఎందులో అయితే అడ్డుకున్నారో ఈ సమయంలో వారే మళ్ళీ మిమ్మల్ని ప్రోత్సహించేటటువంటి సమయంగా మారిపోతుంది. సాయంత్రం ఆరు తర్వాత మాత్రం మంచిగా ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి విభేదాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు తొలగిపోతాయి. అదేవిధంగా కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కావచ్చు, ఇతర ఏవైనా కావచ్చు, అవి కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సాయంత్రం ఆరు తర్వాత శుభం జరుగుతుంది. మీకు ఈ సమయంలో అనుకున్నటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, ఈ యొక్క dhanassu రాశి వారికి Fibruary పదమూడవ తారీఖు గురువారం రోజున సాయంత్రం ఆరు తర్వాత ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.